Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం రెసిపీ అనుకుంటున్నారు? లివర్ ఫ్రై అండి. చూస్తే ఎంత యమ్మీగా ఉందో కదా, తింటే కూడా అంత యమ్మీగా ఉంటుందండి. ఆగండి, మీకు ఒక విషయం కూడా చెప్పాలండోయ్. ఇది నాన్ వెజ్ ప్రియులకే కాదండి, వెజ్ ప్రియులు కూడా మంచిగా తినేయచ్చు. ఏంది నాన్ వెజ్ ప్రియులు తినేయచ్చు కానీ లివర్ ఫ్రై వెజ్ మేమెట్లా తింటాం ఈ లివర్ ఫ్రై అనుకుంటున్నారా? అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకనుకుంటే ఇది మాత్రం నాన్ వెజ్తో చేసిన లివర్ ఫ్రై కాదండి, veg లివర్ ఫ్రై. వెజ్తోనే మనం మంచి టేస్టీ లివర్ ఫ్రై అనేది ఇంట్లో తయారు చేసుకొని తినేయొచ్చండి. చూస్తే ఎంత యమ్మీగా ఉందో కదా, తింటే కూడా అంత యమ్మీగా ఉంటుందండి. వెజ్ వాళ్ళకు కూడా లివర్ ఫ్రై తినాలనిపిస్తుంది, కానీ నాన్ వెజ్ తినరు. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు తోటకూరతో చేసిన లివర్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. తోటకూర ఆరోగ్యానికి ఎంత మంచిదండి, చాలా అంటే చాలా మంచిది కదా. మనం తోటకూరతో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు అండి. ఈరోజు మాత్రం లివర్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అందుకోసం లేత తోటకూరను తీసుకోండి. కాడలతో సహా మంచి కట్ చేసి చేసుకోవచ్చు అండి లివర్ ఫ్రై. అందుకోసం కాడలతో సహా మంచి తోటకూర నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ వేయండి. వాటర్ బాగా మరిగేటప్పుడు అందులో రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేయండి. ఆ పచ్చిమిర్చి వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. కాడలు అనేవి లేతగా ఉన్న తోటకూరను మాత్రమే వాడండి. కాడలు ముదిరిపోయిన తోటకూరను మాత్రం అస్సలు వాడకండి. ఎందుకంటే కాడలు ముదిరిపోతే మనకు పీస్ లాగా వచ్చేస్తది. అందుకోసమే పీస్ పీస్గా ఉంటది కాబట్టి లేత తోటకూర కాడలతోనే మనం మంచిగా ఇలా లివర్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే లేత తోటకూర కాడలతో సహా ఇలా మనం కట్ చేసుకొని వేడి వేడి వాటర్లో వేసుకోవాలండి. బాగా మరిగిన తర్వాత వాటర్లో ఈ తోటకూరని మొత్తం కూడా వేసుకొని మనం మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చూసారుగా, ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికిందనుకోండి, మనకు పచ్చి వాసన లేకుండా బాగుంటుంది లివర్ అనేది. అందుకోసమే మనం ఇలా పచ్చి వాసన లేకుండా ఉండాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. నాన్ వెజ్ మంచిగా తినేవాళ్ళు వెజ్ తినాలంటే అస్సలు తినలేరు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. నాన్ వెజ్ ఎలా ఉంటుందో వెజ్తో చేసిన ఈ లివర్ ఫ్రై కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇక వెజ్ తినే వాళ్ళకి చెప్పలేమండి. ఇక అది ఎందుకంటే ఇక వాళ్ళకి నాన్ వెజ్ తినలేరు, వెజ్తోనే వెరైటీస్ అన్ని ట్రై చేసుకోవాలి. అలాంటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు కూడా తినాలనిపిస్తుంది. అందుకోసం ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇది వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఈ లివర్ ఫ్రై అబ్బా చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేసినాయండి, అంత టేస్ట్గా ఉంటది. అసలుకి ఇక చపాతీలోకి కూడా పెట్టుకొని తినేయొచ్చండి, అంత కమ్మగా ఉంటది. ఏ దాంట్లో అయినా మనం కాంబినేషన్ చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, అన్నంలోకి కానీ ఎందులో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటది ఈ లివర్ ఫ్రై అనేది. మనకు తోటకూర అనేది ఎక్కువగా ఐరన్ ఉంటది కాబట్టి మనం తోటకూర ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయాలి. కర్రీ ఒక్కటే డైలీ వండుకుంటే మనకు కూడా బోర్ కొడుతుందిగా. అందుకోసం ఇలా డిఫరెంట్ వేలో మనం కూడా ట్రై చేసామనుకోండి, మనకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. పిల్లలకు కూడా ఒకసారి ఇలా చేసి పెట్టండి, వాళ్ళైతే డైరెక్ట్ ఉట్టి పీస్లే తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుందండి. అందుకోసం కంపల్సరీ ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తోటకూరని వేడి వేడి వాటర్లో ఉడికిన తర్వాత ఇప్పుడు చల్లటి వాటర్ తీసుకొని అందులో మనం ఉడికించుకున్న తోటకూరని ఆ చల్లటి వాటర్లో వేసి ఇలా వాటర్ అంతా పిండి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా చల్లటి వాటర్లో వేయడం వల్ల మనకు మంచి చల్లగా అయిపోతుంది. వేడి వేడిది మనం మిక్సీలో వేసామనుకోండి మిక్సీ ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇలా చల్లటి వాటర్‌లో వేసి దాంట్లోని వాటర్ అంతా కూడా తీసేసి ఇలా మిక్సీ జార్‌లో వేసుకోవాలి. తోటకూరని ఇలా మిక్సీ జార్‌లో వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం వాటర్ లేకుండా చూసుకోవాలండి. వాటర్ వేసి మనం గ్రైండ్ చేసామనుకోండి, మనకు మొత్తం కూడా వాటర్ వాటర్‌గా అయిపోతది. మనకు లివర్ పీసుల్లాగా రావు. అందుకోసమే మనం వాటర్ లేకుండా ఇలా మొత్తం కూడా మంచి గ్రైండ్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం లైట్‌గా వాటర్ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వాటర్ మాత్రం అస్సలు వేయొద్దు. ఇలా గట్టిగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనం వాటర్ లాగా పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి, మనకు లివర్ ఫ్రై అనేది అస్సలు మంచిగా రాదు. అందుకోసం ఇలా గట్టిగా మనం మొత్తం కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. తోటకూర మొత్తం కూడా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్‌లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా, ఈ తోటకూరని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు లివర్ పీస్‌లు అనేవి అంత బాగా వస్తాయి. మనకు లివర్ కర్రీ కూడా అంత టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం తోటకూరని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసుకోండి. దీంట్లోకి ఇప్పుడు మనం శనగపిండి యాడ్ చేయాలి. నేనైతే పావు కిలో తోటకూర తీసుకున్నాను కాబట్టి టూ స్పూన్స్ మనం శనగపిండి యాడ్ చేస్తున్నాను. మీరు అరకిలో తోటకూర తీసుకుంటే మాత్రం ఒక కప్పు వేసుకోండి. ఇలా నేను పావు కిలో తీసుకున్నాను కాబట్టి ఒక మీడియం సైజు మన స్పూన్‌తోని టూ స్పూన్స్ శనగపిండి యాడ్ చేశాను. అలాగే టూ స్పూన్స్ చిన్న స్పూన్‌తోని టూ స్పూన్స్ కార్న్‌ఫ్లోర్ కూడా వేసానండి. కార్న్‌ఫ్లోర్ వేయడం వల్ల మనకి ఏం బెనిఫిట్స్ అంటే మనకు తోటకూర లివర్ ఫ్రై అనేది మంచి పర్ఫెక్ట్ స్ట్రక్చర్‌లో వస్తది. మనకు పీసులు కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. అసలు విడిపోకుండా మంచిగా ఉంటాయి మనకు. అందుకోసమే కార్న్‌ఫ్లోర్ అనేది కంపల్సరీ వేసుకోండి.
ఇలా కార్న్‌ఫ్లోర్ కూడా వేసిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. వీటితో పాటు అర స్పూన్ మనం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం వేసిన తర్వాత మనం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేయాలండి. ఇవన్నీ కూడా మనకు తోటకూర పేస్ట్లో మంచిగా కలిసేటట్టు మిక్స్ చేయాలి. అందుకోసమే తోటకూరని మనం పేస్ట్ లాగా చేసుకునేటప్పుడు గట్టిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా కాకుండా మనం బాగా జోరకగా పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి, ఆ జోరక మొత్తం కూడా గట్టిగా పడాలంటే ఎక్కువ పిండి యాడ్ చేయాలి. అదే మనం శనగపిండి ఎక్కువ వేసామనుకోండి, మనకు తోటకూరని లివర్ ఫ్రై చేసుకున్నప్పుడు మనకు లివర్ పీస్ లాగా కాకుండా మనకు పకోడీ లాగా ఉంటాయి అన్నమాట. అందుకోసమే మనం ఎప్పుడైనా తోటకూరని మనం గట్టిగా పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. మనం మంచిగా శనగపిండి కూడా తక్కువగా వేసుకోవచ్చు. శనగపిండి తక్కువగా వేసుకోవడం వల్ల మనకు లివర్ పీస్ లాగా అనిపిస్తాయి. అదే మనం శనగపిండి ఎక్కువగా వేసామనుకోండి, పకోడీ పీస్ లాగా అవుపిస్తాయి అనమాట. అందుకోసమే టేస్ట్ కూడా పకోడీ తిన్నట్టు అనిపిస్తుంది. అందుకోసం మనం చూసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి తోటకూరని. ఇలా గట్టిగా పేస్ట్ లాగా చేసుకున్నాం అనుకోండి, మనకు శనగపిండి కూడా తక్కువనే పడుతుంది. ఇలా మొత్తం కూడా అన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్కి ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఇలా బాగా లొంటగా ఉన్న బౌల్ తీసుకున్నాం అనుకోండి, నా లివర్ పీస్లు అనేవి మంచి షేప్లో వస్తాయి. ఒక ఇంచు మందమన్నా వేసుకోవాలండి. అందుకోసమే ఈ పేస్ట్ ఇంచు మందం వేసుకున్నాం అనుకోండి, లివర్ పీసులు కూడా మంచిగా వస్తాయి అనమాట. అందుకోసమే ఇలా లొంటగున్న గిన్నె తీసుకుని దానికి ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని మొత్తం కూడా ఆ గిన్నెలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా మంచి నీట్గా దాని చుట్టూ కూడా అప్లై చేసి, అంటే ఆ గిన్నెలో మొత్తం కూడా మంచిగా మనం ఇది కేక్ పెట్టుకున్నట్టు పెట్టుకోవాలన్నమాట. కేక్ అయితే ఎలా మనం ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఆ గిన్నెలో ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్‌తోని మంచి పైన కూడా నీట్‌గా అనుకున్నాం అనుకోండి, ఆ లివర్ పీసులు అనేవి కూడా నీట్‌గా వస్తాయన్నమాట. పైన కింద కూడా సాఫ్ట్‌గా ఉంటది. అందుకోసమే ఇలా స్పూన్‌తో నీట్‌గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ బౌల్‌ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసి దానిపైన స్టాండ్ పెట్టండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్‌ని ఆ స్టాండ్ మీద పెట్టి దానిపైన మూత పెట్టి గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్, అలాగే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించామనుకోండి, మంచిగా పర్ఫెక్ట్‌గా ఉడికిపోతదనమాట. మీరు గిన్నెలో ఉడకబెట్టుకోవడం కష్టం అనుకుంటే మాత్రం మీరు అది ఉంటది కదండీ, ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. సేమ్ మనం ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతదండి. ఇప్పుడు అది ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఒక చాకుతో గానీ, టూత్‌పిక్‌తో గానీ దాని మధ్యలో ఇలా మనం కుచ్చామనుకోండి, దానికి అంటుకోకుండా వస్తే మనకు ఉడికిపోయినట్టే. ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ గిన్నెని దించి మనం ఇలా ఒక ప్లేట్‌లోకి ఇలా బోర్లిచ్చి ఆ గిన్నె పైన మనం మామూలుగా ఇలా కొట్టామనుకోండి, మనకు మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తదండి. గిన్నె కొంచెం కూడా అంటుకోకుండా సేమ్ మన కేక్ ఎలా వస్తదో అలా వస్తదనమాట. మన తోటకూర లివర్ ఫ్రై చేసుకోవడానికి ముందు ప్రాసెస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వీటిని మొత్తం కూడా లివర్ పీస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఇలా కొంచెం మందంగా ఒక ఇంచు మందంగా వేసుకున్నాం అనుకోండి, సేమ్ లివర్ పీసులు ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. అందుకోసమే ఇప్పుడు మనం లివర్ పీసులు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. మనం మరీ ఎక్కువగా పెద్ద సైజు కాకుండా, చిన్న సైజు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఆయిల్‌లో ఫ్రై చేసుకునేటప్పుడు మనకు లివర్ పీసులు అనేవి చాలా అంటే చాలా పర్ఫెక్ట్‌గా ఉంటాయన్నమాట. మరి పెద్ద పీసులు కట్ చేసుకున్నా బాగోదు, మరి చిన్న పీసులు కట్ చేసుకున్నా బాగోదు. కాబట్టి మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా మన సైజుని బట్టి చూసుకొని కట్ చేసుకోండి. లివర్ పీసులు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోండి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చాయో మన తోటకూర లివర్ పీసులు అనేవి. ఇలా వచ్చిన తోటకూర లివర్ పీసులు పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూర లివర్ పీసులు అనేవి ఆయిల్‌లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవద్దు. ఎందుకంటే హై ఫ్లేమ్‌లో పెడితే పైన మాత్రమే ఫ్రై అయిపోతాయి, లోపల మొత్తం పచ్చిగా ఉంటది. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయి మనకు క్రిస్పీగా అయితాయి అన్నమాట ఈ తోటకూర లివర్ పీసులు అనేవి. అందుకోసమే మంచిగా గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెమే తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్లోనే మనం కావాలంటే పీసులు అనేవి ఎక్కువగా ఉంటే టూ టైమ్స్ అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే అదే ఆయిల్లో మనం కర్రీ చేసుకోవచ్చు, మళ్ళీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఆయిల్ని. మనం ఫ్రై చేసిన ఆయిల్ని మనం పక్కకు పెట్టి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకోసమే కొంచెం ఆయిల్ తీసుకొని టూ టైమ్స్ అయినా మంచిగా ఫ్రై చేసుకోండి. నేనైతే కొన్ని పీసులు ఉన్నాయని చెప్పి అన్నీ ఒకసారి వేసాను. ఇలా మొత్తం కూడా పీసులు వేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంచిగా క్రిస్పీగా మంచి కలర్లో వస్తాయి. సేమ్ లివర్ పీసులు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి కదా, కలర్ కూడా సేమ్ అంతే ఉంది. అసలు చూస్తే వీటిని లివర్ పీసులు అంటే నేను నమ్ముతారండి. ఇలా తోటకూరతో చేసామంటే ఎవరు కూడా నమ్మరు. టేస్ట్ కూడా సేమ్ లివర్ పీసులు ఎలా ఉంటాయో అంతే టేస్ట్గా ఉంటాయండి. అసలుకి ఇప్పుడు చూస్తే ఇప్పుడే ఈ పీసులు ఇలా తినే అనిపిస్తుంది కదా, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ పీసులు అనేవి. వీటిపైన కొంచెం సాల్ట్, కొంచెం కారం చల్లుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది.
కానీ ఇప్పుడు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత బాగుంది కర్రీ అనేది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తోటకూర లివర్ పీస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర స్పూన్ వేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలండి. అందుకోసం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు రెండు మూడు టమాటాలు తీసుకొని మంచి పేస్ట్ లాగా చేసుకోండి. ఆ పేస్ట్ని కూడా అదే ఆయిల్లో వేసి బాగా కలుపుకోండి. టమాటాలు ఎక్కువగా వేసుకోకండి. మనం పావు కిలో తోటకూర తీసుకుంటే రెండు మూడు టమాటాలు అయితే సరిపోతాయి. అదే అరకిలో తోటకూర తీసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు టమాటాలు వేసుకోండి. మరి ఎక్కువ టమాటాలు వేసుకున్నా అంత బాగోదు. అందుకోసమే టమాటాలు కూడా తక్కువనే వేసుకొని ఇవి టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్లోనే కొంచెం సరిపడా కారం, అలాగే ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మనం వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. టమాటా పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలి. మనకు పచ్చి వాసన లేకుండా టమాటా పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా ఉడికిపోతేనే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు టమాటా పేస్ట్ని ఆయిల్లో మంచిగా ఉడికించుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి టమాటా పేస్ట్ అంతా కూడా దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా మొత్తం కూడా టమాటా పేస్ట్ అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు బాగా మనం ఉడికించుకున్నాం అనుకోండి, టమాటా పేస్ట్ అనేది మనకు పచ్చి వాసన లేకుండా మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా పేస్ట్ పచ్చి వాసన లేకుండా మంచిగా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ కూడా చూసుకొని యాడ్ చేయండి, మరి ఎక్కువగా యాడ్ చేయొద్దు, మనం చూసుకొని యాడ్ చేయాలి. వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ మనం వాటర్లో మనం ఈ టమాటా పేస్ట్ని ఉడకనివ్వాలండి. అలా ఉడకనిచ్చామనుకోండి మంచి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఏం చేయాలంటే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న లివర్ పీస్ని, అదేనండి తోటకూర లివర్ పీస్ని కూడా ఆ టమాటా పేస్ట్లో యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఆ గ్రేవీ అంతా కూడా ఈ తోటకూర లివర్ పీస్లకు బాగా పట్టేసి కర్రీ అనేది ఎంత యమ్మీగా ఉంటుందంటే ఇలా పీసులు తీసేసుకొని డైరెక్ట్ తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసమే ఈ టమాటా పేస్ట్ అంతా కూడా ఈ లివర్ పీస్లకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేసామనుకోండి, టమాటా గ్రేవీలో ఈ తోటకూర లివర్ పీసులు అనేవి మంచిగా ఉడికిపోయి మంచి సాఫ్ట్గా ఎంత టేస్ట్గా తయారైపోతాయి అంటే లివర్ పీసులు అనేవి అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. అందుకోసమే ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆ టమాటా పేస్ట్లో ఈ మన తోటకూర లివర్ పీస్ని ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి మన తోటకూర లివర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత ఎమ్మిగా రెడీ అయిపోయిందో. మీకు మంచిగా గ్రేవీ అనేది ఇలా మంచిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరీ వాటర్గా ఉంటే అంత టేస్ట్ ఉండదు. ఇలా చిక్కగా ఉంటేనే గ్రేవీ అనేది ఎంత ఎమ్మిగా ఉంటుందో ఈ కర్రీ అనేది. ఈ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, ఎంత కాంబినేషన్లో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి.
కర్రీ మాత్రమే ట్రై చేయడం కాదండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.